దేవుని ఘననామమునకు మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రత్యేక రీతిలో కొద్ది మాటలు వాక్య ధ్యానము చేసుకుందాం. యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనము, నేను నేనే మిమ్మును ఓదార్చువాడును. ఈ మాటను మనము ఆలోచన చేస్తే యెషయా పెద్ద ప్రవక్త ఆయన చెప్తూ ఉన్నాడు, నేను నేనే మిమ్మును ఓదార్చేవాడినని. నిజంగా ఈ లోకము ఓదార్పు కొరకు ఎదురు చూస్తూ ఉంది. ప్రతి మానవుడు కూడా వానికున్న శ్రమలను బట్టి, బాధలను బట్టి, ఇబ్బందులను బట్టి ఆదరించేవారు కావాలి, నెమ్మదినిచ్చేవారు కావాలి అని ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే వాక్యము చెప్తుంది భక్తుని ద్వారా, నేను నేనే మిమ్మును ఓదార్చువాడను. ఆదరించాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆదరణ గొప్ప ధైర్యాన్ని మనకి ఇస్తుంది, గొప్ప ఆదరణ ఇస్తూ ఉంది. లోకమిచ్చే ఆదరణ అప్పుడే సంతోషము ఇచ్చినట్లుగా కనబడుతుంది, వెంటనే మరలా దుఃఖములోనికి నెట్టేస్తూ ఉంది. అయితే దేవుడిచ్చే ఆదరణ, శాంతి అది జీవితాంతము కూడా మనకు దొరుకుతూ ఉంది. గనుక దేవుడే ఆదరించాలి. నిజంగా క్రైస్తవ జీవితాలను మనం చూస్తే బయటి వారికి, క్రైస్తవులకి అందరికీ కూడా ఆదరణ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. చూడండి, ఆ, దావీదు భక్తుడు అంటాడు, నేను అడవిలో గూడబాతును పోలి ఉన్నాను, ఇంటి మీద ఒంటరి పిచ్చుకు వలె ఉన్నానని ఆయన అంటా ఉన్నాడు. వాస్తవానికి ఆయనకు కలిగిన బాధలను బట్టి, ఆయనకు కలిగిన ఆ యొక్క సమస్యలను బట్టి ఒంటరి వాడిగా ఫీల్ అవుతూ ఆయన అంటున్నాడు, నన్ను ఓదార్చేవారు లేరు, నన్ను ధైర్యపరిచేవారు లేరు, నేను ఒంటరి వాడిని అని. అయితే వాక్యం చెప్తూ ఉంది, ఆయన ఒంటరి వాడా? ఇరవై ఐదవ కీర్తన ఎనిమిదవ చరణంలో కనబడుతుంది, సదాకాలము నేను నా దేవుని యందు గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడిపార్శ్వమందున్నాడు గనుక నేనన్నడు కదల్చబడను అని. దేవుడు ఆయన కుడిపార్శ్వమునున్నాడు, కానీ ఆయన అంటూ ఉన్నాడు, నేను ఒంటరిగా ఉన్నానని, నేను అడవిలో గూడబాతును పోలి ఉన్నానని. ఎందుకంటే ఆయన బాధలు ఆయనను అలాగున ఒంటరివాణిగా చేశాయి.
అయితే దేవుడు మనలను ఒంటరి వాడిగా విడిచిపెట్టేవాడు కాదు. సమస్యలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఎట్టి పరిస్థితుల్లోనైనా ఆయన మనలను విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన మన చెంతకు వచ్చి మనలను ఆదరించి ధైర్యపరిచే దేవుడు. బలహీనతలు వచ్చినప్పుడు మనం అనుకుంటాము, నా రోగం వచ్చినప్పుడు మనం అనుకుంటాము, నన్నెవ్వరూ కూడా సరి ప్రేమించట్లేదు, దరి దరి చేరట్లేదు, ఆదరించట్లేదు అని మనం ఆలోచన చేస్తాం. కానీ దేవుడు మన పక్కనే ఉండి మనలను ధైర్యపరుస్తాడు. ఆయన వాక్యము చేత మనలను ధైర్యపరుస్తాడు. ఆయన వాక్యము పంపించి మనం పడ్డ పడిన ఆ గుంటలో నుంచి కూడా ఆయన లేవనెత్తుతాడు. నూట పంతొమ్మిదో కీర్తనలో అంటాడు, ఆయన తన వాక్కును పంపి ఆయనను వారు పడిన గుంటలో నుండి లేవనెత్తెను అని. గనుక దేవుని వాక్కు అంటే ఆయన మాట పంపిస్తాడు. ఆ మాట మనము పడిన బాధలో నుంచి లేవనెత్తుతుంది, మన ఉన్న సమస్యల్లో నుంచి విడుదలనిస్తుంది, మనలను ఆదరిస్తుంది, ధైర్యపరుస్తుంది. గనుక దేవుని మాటల చేత మనము ధైర్యపరచబడాలి, ఆదరించబడాలి. దేవుని వాక్యం మనకు ధైర్యం ఇస్తుంది. దేవుని తట్టు మనము చూడాలి, వాక్యాన్ని చదవాలి. దేవుడే మనలను ఆదరిస్తాడు. ఆదరణ లేకున్నావా? అయితే ప్రభు యొద్దకు వస్తే ప్రభువు నిన్ను ఆదరిస్తాడు. ఆయన యొద్దకు వచ్చిన వారిని ఆయన ఎన్నడూ కూడా త్రోసివేయుడు, నెట్టివేయుడు. ప్రభు అని పిలిచిన వారిని ఆయన కనికరించి ప్రేమతో హక్కున చేర్చుకుని ఆయన తన బిడ్డ వలె ఆయన తన రెక్కల క్రిందకు మనలను చేర్చుకుంటాడు. మలాకి గ్రంథములో నాలుగో అధ్యాయంలో రెండవ వచనంలో కనబడుతూ ఉంది, తన నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, ఆయన రెక్కలు మీకు ఆరోగ్యమును కలుగు చేయునని. క్రీస్తు రక్తం రెక్కలు మనకు ఆరోగ్యాన్ని ఇస్తున్నాయి. ఆరోగ్యం ఇచ్చే రెక్కల క్రిందకు, రక్షణనిచ్చే రెక్కల క్రిందకు ఆయన మనల్ని పిలుస్తున్నాడు. ఆయన యొద్దకు వస్తే నీకు ఆదరణ దొరుకుతుంది, నెమ్మదిని దొరుకుతుంది. గనుక నీవెక్కడున్నా, ఈ ఏ ఏ స్థితిలో నీవున్నా ఈ వాక్యము వింటూ ఉంటే దేవుడు నీతో మాట్లాడుతున్నాడని గ్రహించి ఆ వెంటనే ప్రభుకి హృదయాన్ని తెరచి, నాయన చేర్చుకుంటానన్నావు కదా, నన్ను చేర్చుకోమన్నప్పుడు ఆయన రెక్కల క్రింద నిన్ను చేర్చుకుని సంపూర్ణమైన ఆరోగ్యము దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. దేవుడి మాటలు వినికిడిలో దీవించి ఆశీర్వదించును. మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థించే దేవుని సేవకుడు దానియేలు. మందిరం, ఏగువారిపాలెం.